పాతకాలం పద్ధతిలో ఉలువకంది కట్టు చారు చేయడం చూపిస్తాను. ఈ చారు చాలా కమ్మగా ఉంటుంది. ఈ చారు ఒకటి ఉంటే చాలు, మనం కడుపు నిండా అన్నం తినొచ్చు, అంత బాగుంటుంది. దీనికి పెద్ద ప్రాసెస్ ఏముండదు, సింపుల్గానే చేయొచ్చు. ఈ చారు కోసము ఒక 100 గ్రాములు నల్ల ఉలువలు తీసుకుంటున్నాను ఇక్కడ. సేమ్ అంతనే కందులు తీసుకోవాలి. ఈ ఉలువలు నేను కొనుక్కొచ్చిన, మాకు పండిన ఏమో కందులు, ఇవి అవి కలిపి చేస్తున్నాను. ఉలువలు ఎన్ని తీసుకున్నామో కందులు కూడా అన్నీ తీసుకోవాలి. దీంట్లో ఇసుకలు ఏమైనా ఉంటే మంచిగా కడిగి గాలిచ్చి ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నానబెట్టి ఉడికించుకున్న తొందరగా ఉడుకుతాయి, నానబెట్టకుండా ఉడికిస్తే ఒక 2 విజిల్లు ఎక్కువ పెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక 5 విజిల్లు వచ్చినాక మూత తీసి చూపిస్తున్నాను. మంచిగా ఉడికిపోయినాయి. ఒకవేళ మీకు ఇట్లా ఉడకలేదనుకో ఇంకొక విజిల్ పెట్టుకోండి. నానబెడితేనేమో 4 విజిల్లు, నానబెట్టకుండా ఉడికిస్తే ఒక 5-6 విజిల్లు అయితే మంచిగా ఉడికిపోతాయి. అచ్చం ఉలువలతో చేసిన వీడియో కూడా ఉంది మన ఛానల్లో, ఇంత ముందుకు పెట్టిన, అది కూడా చూడండి. ఇప్పుడు ఈ కందులు ఉలువలు గుడాలు ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని సపరేట్ చేసుకోవాలి. మనకి ఉలువలని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని చారులో పోయడానికి, ఈ కందులనేమో మంచిగా మనం గుడాలు పోపు పెట్టుకుంటాం కదా, అట్లా పోపు పెట్టుకోవాలి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మాకు మా అమ్మ బాగా ఉలువలు గుడాలు చేసి ఉలువ చారు చేసి పెట్టేది. ఆడపిల్లలకి ఒక ఏజ్ వచ్చినాక నడుము నొప్పి అట్లా ఉండదు, ఇవి తినాలని చెప్పేది అనమాట. నిజమే, ఉలువ గుడాలు ఉలువ చారు తింటే నడుము నొప్పి ఉండదు, ఎవరైనా తినొచ్చు. ఈ గుడాలను పోపు పెట్టుకోవాలి. మనము మిక్సీ పట్టినాక ఇట్లా మెత్తగా ఉండాలి. ఈ ఉలువ గుడాలనేమో మిక్సీ పట్టుకోవాలి, కంది గుడాలు సపరేట్ చేసేమో పోపు పెట్టుకోవాలి. ఈ కట్టులోకి ఈ మిక్సీ పట్టింది పోసేసుకోవాలి. నానబెట్టి పెట్టిన చింతపండు రసం తీసి ఇందులో పోసేసుకోవాలి. పోసిన తర్వాత ఇందులోకి కారము, నేను కొట్టిన కారం వేస్తాను. ఆ కారం వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ కారం పొడిలో మామూలుగా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొన్ని మిరియాలు, ఎల్లిపాయలు వేసి మంచిగా వేయించి పొడి కొట్టి పెట్టిన కారం ఇది. ఇది వేస్తున్నాను నేను. మీ దగ్గర ఈ కారం లేకపోతే మామూలు కారం వేసి జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి వేసుకోండి, సరిపోతుంది. ఇందులోకి రుచికి సరిపడంత ఉప్పు, కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఈ చారు ఎక్కువ చిక్క ఉండొద్దు, పల్చగా ఉండొద్దు. కరివేపాకును కూడా వేసి పొయ్యి మీద అదే కుక్కర్ని పెట్టి పోపు పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి ఎండుమిర్చి కూడా వేయాలి. ఇందులోకి ఉల్లిగడ్డని పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చిని కూడా ఇది గీతలు పెట్టి వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డని దోరగా అయ్యేంత వరకు కాకుండా ఒక 30% వరకు ఫ్రై అయితే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 ఎల్లిపాయలని పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి వేసి ఈ ఎల్లిపాయల పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగంత పసుపు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చారుని మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఇందులో పోసేయాలి. అడుక్కి మనకి పేరుకున్నట్టు ఉంటుంది, అందుకే కలిపేసి పోసేసుకోవాలి. ఒక 3-4 నిమిషాలు చారుని మరిగించుకోవాలి. మరుగుతుంటే వాసన సూపర్గా ఉంటుంది, గుమగుమ వస్తుంటుంది వాసన. వీడియో చూసే వాళ్ళు ప్రాసెస్ మాత్రమే చూస్తారు, వాసన మాత్రం చుట్టుపక్కల ఇంట్లో మొత్తం పోతుంది. తినడం మాత్రం మేము ఒక్కరమే. ఈ చారు మరిగిస్తప్పుడు కొంచెం పలచగా అనిపించినా కానీ చల్లగా అయినాక కొంచెం చిక్కగా అవుతుంది. ఇది వేడి వేడి తినడం కన్నా పూర్తిగా చల్లారినాక తినాలి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమన్నా పడితే కొద్దిగంత వేసుకోండి. నేనైతే కొంచెం వేస్తున్నాను. కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఉల్వకంది కట్టు చారు రెడీ. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినాక మీకు ఎట్లా వచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి. ఈ చారు ఉల్లిగడ్డ వేయకుండా వేసుకుంటే 4-5 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది.